ఎలాంటి పరిణామాలు ఉంటాయో నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను నలభై ఐదు సంవత్సరాలు ఈ రాజకీయ వ్యవస్థలో, ఈ ప్రజా జీవితంలో ఉన్నాను నేను. ఇలాంటప్పుడు మేమందరం అనుకున్నాం, గ్రామాల యొక్క నాయకత్వాన్ని కూడా ఒకసారి వాళ్ళ వైపు వెళదాం, వాళ్ళతో కూడా ఆలోచిద్దామంటే నేను రానన్నాను. ఎందుకంటే నేను వస్తే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచనలతో ఉన్నారు. నేను వచ్చి అక్కడ అన్ అన్ప్రెషర్ అంటే ఒక రకమైనటువంటి క్రమశిక్షణ లేనటువంటి మార్గంలో కనుక పార్టీ నడిచి వెళ్ళిపోతూ ఉంటుంటే వాటన్నిటినీ నేను చక్కబెట్టుకోలేని పరిస్థితిలో కనుక ఉంటే అది పార్టీ యొక్క మనుగడకు కూడా ఇబ్బంది. నేను రాను అన్నప్పుడు వీళ్ళు ఇద్దరు కూడా నాకు సలహాలు ఇచ్చారు. ఆయన ఒకడు ఆదిత్య గారు కూడా మా శివలాగే ఒక పెద్ద మనిషి, ఆయన కూడా ఇద్దరు పెద్ద ముగ్గురు పెద్దలు, నలుగురు మండల ప్రెసిడెంట్లు అంతే కదా. నలుగురు మండల ప్రెసిడెంట్లు, ఒక మండల ప్రెసిడెంట్ ఇక్కడ ఉన్నాడు. ఆ ముగ్గురు పెద్దల్లో ఇద్దరు పెద్దలు ఇక్కడ ఉన్నారు. ఒక ఆయన ఆదిత్య, ఒక ఆయన మా శివ. అప్పుడు నేను వేశాను, మండల కమిటీలు వేశాను, నియోజకవర్గం కమిటీ వేశాను, జిల్లా కమిటీలు వేశాను, రాష్ట్ర స్థాయి కమిటీలు వేశాను. నాలుగు కమిటీలు వేసి నేను పార్టీని ఆ స్థాయిలో నడిపించుకుంటున్నాను. గ్రామం కాడికి వస్తాననేసరికి నాకు రాంబాబుని చూసి భయం వేసింది. రాంబాబు మరి నాకు మీటింగ్ వేస్తాడో వేయడో, నేను వస్తానంటే ఉంటాడో లేదో అంచేత అని ఒక ముగ్గురిని పెద్ద మనుషులుగా పెట్టి ఆ ముగ్గురు పెద్ద మనుషులు ఏ రకంగా ఉన్నారు, ఎలా నడుస్తున్నారు అని పర్యవేక్షకుడిగా మండల అధ్యక్షుని పెట్టాను. వాడు ఏం పెత్తనం చేయకు, నువ్వేమి డైరెక్షన్ ఇవ్వకు, వీడుంటే బాగుంటుంది, వాడు ఉంటే ఇంకా బాగుంటుంది అనేది ఏం మాట మాట్లాడుతూ అలా మౌనంగా ఉండు. ఆ ముగ్గురికి కూడా ఆయన వెళ్ళే